నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడవు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు గట్టిగా మాట్లాడాలంటే నిన్న సాయంత్రం నుంచే అటు వైసీపీ సోషల్ మీడియాలోను మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను ఒకటే చర్చ, ఒకటే రచ్చ. జగన్మోహన్ రెడ్డికి సాయిరెడ్డి వెన్నుపోటు పొడిచాడు, జగన్మోహన్ రెడ్డిని నట్టేటా ముంచేశాడు, పార్టీ కష్టకాలంలో ఉంటే ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసిన తీరులో తన దారిని తాను చూసుకుని వెళ్ళిపోయాడు. ఇదే రచ్చ, ఇదే గొడవ, ఇదే అంశం. ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్కరు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, సాయిరెడ్డి రాజీనామా గల కారణాలేంటి, ఎందుకోసం చేశాడు, ఎవరన్నా వెనకుండి చేయించారా, తనంతట తానే చేశాడా, బీజేపీ డ్రామా ఏమన్నా ఉందా? ఈ ప్రశ్నలన్నీ వరుస పెట్టి వరుస పెట్టి వరుస పెట్టి వరుస పెట్టి గుప్పిస్తున్న పరిస్థితి. నాకైతే ముచ్చటగా అద్భుతమైన మూడు కారణాలు దొరికాయి. నేను విన్నది, నేను చూసింది, నేను తెలుసుకుంది ముచ్చటగా మూడు కారణాలు సాయిరెడ్డి ఇందుకోసమే రాజీనామా చేసి ఉండొచ్చు, ఇందుకోసమే రాజకీయ సన్యాసం తీసుకుని ఉండొచ్చు అని చెప్పేసి బలంగా చెప్పగలిగే, గట్టిగా బల్లగుద్ది వాదించగలిగేటటువంటి ముచ్చటైన మూడు కారణాలను గురించి నేను ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. అయితే అంతకన్నా ముందు ఒక చిన్న ప్రశ్న. ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి విజయసాయిరెడ్డి వెన్నుపోటు పొడిచాడు అనేటటువంటి కామెంట్లపై మీ స్పందన ఏంటి, మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటో తెలియజేయండి. ఆప్షన్ ఏ, నిజమే వెన్నుపోటు పొడిచాడు. ఆప్షన్ బి, లేదు జగనే సాయిరెడ్డికి వెన్నుపోటు పొడిచాడు. ఆప్షన్ సి, ఏమో ప్రస్తుతానికైతే ఏమీ చెప్పలేం, ఏమీ అర్థం కావట్లేదు. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదున్నా, ఇవి కాకుండా వేరే విషయాలు ఏమన్నా ఉన్నా ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అసలు పాయింట్కి వచ్చేసినట్లయితే ఏదో జరిగింది, ఏదో ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక రకంగా చూడాలంటే సర్వసంగ పరిత్యాగం చేసి, అంటే రాజకీయాలేక పూర్తిగా నేను వదిలేసి, నేను సర్వసంగ పరిత్యాగం చేసేసి నేను పూర్తిగా రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాను అని చెప్పేసి నిన్న సాయిరెడ్డి ప్రకటించాడు కదా, అది స్వచ్ఛందమైతే ఇలా జరగదు. అంటే ఇప్పుడు మనం చూస్తున్న తీరులో అయితే జరగదుగాక జరగదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉన్నాడు, ఇక్కడ సాయిరెడ్డి రాజీనామా చేశాడు. జగన్మోహన్ రెడ్డి రేపు మాపో ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టబోతున్నాడు. సేమ్ అదే టయానికి విజయసాయిరెడ్డి విదేశాలకు వెళ్ళిపోబోతున్నాడు.
స్వచ్ఛందంగా చేస్తే, ఏ అరమరికలు లేకుండా ఉంటే, అంతా సవ్యంగా జరిగితే ఇలా ఎందుకు జరుగుతుంది? ఇలా జరగదు కాక జరగదు. జగన్మోహన్ రెడ్డికి చెప్పి, జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతోనూ, జగన్మోహన్ రెడ్డి పర్మిషన్తోనూ రైట్ ట్రయల్గా ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఆయన ఢిల్లీ వెళ్ళి రాజీనామా చేసి ప్రకటించేవాడు. పార్టీ నుంచి కూడా ఎస్ సాయిరెడ్డి గారు తప్పుకుందాం అనుకుంటున్నారు, అందుకనే హ్యాపీగా వీడ్కోలు ఇస్తున్నాం అని చెప్పేసి అటు నుంచి కూడా ప్రకటన వచ్చేది. అవసరమైతే చిన్న సైజు పార్టీలు కూడా ఇచ్చేవాళ్ళు. అప్పట్లో మనం చూసాం, చిరంజీవి వంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని వదిలి రాజకీయాల్లోకి వెళ్లే ముందు అందరినీ పిలిచి పార్టీ ఇచ్చారు కదా. అలాంటివి కూడా నేను రిటైర్మెంట్ ప్రకటిస్తున్నాను, ఇది నా రిటైర్మెంట్ పార్టీ అని చెప్పేసి కూడా ఇచ్చేసేవాడు. అలా జరగలేదు అంటే వెనక ఏదో ఉంది. ఆ ఏముందనేది మూడు ముక్కల్లో మూడు కారణాలుగా చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. ఫస్ట్ కారణం నంబర్ 1, ఎన్నికలు పూర్తయిన దగ్గర నుంచి, అంటే నేను విన్నది ఎన్నికల సందర్భంగా, ఎన్నికల ఫలితాల సందర్భంగా నేను విన్నటువంటి అంశం నేను ఒకసారి గుర్తు తెచ్చుకుని దీనికి లింక్ పెట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎన్నికలు పూర్తయిన దగ్గర నుంచి సాయిరెడ్డి మనసు మనసులో లేదట. అన్యాయం అయిపోయాను, నాకు జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశాడు, నన్ను పట్టించుకోలేదు అనేటటువంటి ఫీలింగ్లో సాయిరెడ్డి ఉన్నట్టుగా అప్పట్లోనే కొన్ని వార్తాపత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ గుప్పుమంది. కారణం ఏంటయ్యా అంటే, ఆయనే తన సన్నిహితుల దగ్గర లేదంటే సన్నిహిత జర్నలిస్టుల దగ్గర చెప్పిన మాట ఏంటయ్యా అంటే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బాగా ఖర్చు పెట్టాడబ్బా, నేను ఎక్కడ ఆ స్థాయిలో ఖర్చు పెడతాను, నా వల్ల ఎక్కడ అవుతుంది అని చెప్పేసి ఒక నైరాశ్యపు మాటలు మాట్లాడాడట. అంటే ఓటమిని ముందే ఒప్పేసుకున్నాడు. ఎన్నికలు పూర్తయిన వెంటనే ఓటమిని కూడా ఒప్పేసుకున్నాడు. దానికి కారణం ఏం చెప్తున్నాడు? అప్పుడు ఆ రోజుల్లో కారణం ఏం చెప్పాడు? వేమిరెడ్డి ప్రభాకర్ డబ్బున్నోడు, విపరీతంగా ఖర్చు పెట్టాడు, నా వల్ల అక్కడ ఎంత అవుతుంది, నేనేం ఖర్చు పెట్టగలుగుతాను, అబ్బే మన వల్ల కాదు, ఆ ఖర్చును తట్టుకోవడం మన వల్ల కాదన్నట్టుగా మాట్లాడాడు. అంటే దీని అంతర్లేని అర్థం ఏంటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా తనకు ఆ సహకారం అందించలేదు, తనను ఎన్నికల్లో పట్టించుకోలేదు, హ్యాపీగా నా రాజ్యసభ నాకుంది, హ్యాపీగా నా రాజ్యసభ సభ్యత్వం నేను కంటిన్యూ చేసుకుంటూ ఉన్నాను, ఢిల్లీలో చక్రం తిప్పుకుంటూ ఉన్నాను. అలాంటిది అటని ఇటని అటు మార్చి ఇటు మార్చి మొత్తానికి నెల్లూరు తీసుకొచ్చి నాకు సీట్ ఇప్పించి ఇక్కడి నుంచి పోటీ చేయించాడు. పోటీ చేయించావు సరే, మరి అండాదండా ఉండాలి కదా. అవతలంది విపిఆర్ అపర కుబేరుడు, ఆయన తట్టుకోగలిగేటటువంటి స్థితిలో నన్ను కూడా కొంత ముందుకు తీసుకురావాలి కదా, నాకు బూస్టప్ ఇవ్వాలి కదా. అవేమీ లేకుండా నన్ను అట్టేట ముంచేశావు, నీ ఆర్థిక సహకారం ఉంటే ఇలాంటి ఓటమి జరిగేది కాదు అనేటటువంటి ఫీలింగ్లో విజయసాయిరెడ్డి ఉన్నట్టుగైతే అప్పట్లోనే బోలెడు వార్తా కథనాలు, బోలెడు పుకార్లు కూడా షికారులు చేశాయి. ఇది నేను చెప్పాను కదా, విపిఆర్ బాగా ఖర్చు పెట్టాడు, నా వల్ల ఏమవుతుంది అనేటటువంటి మాట సాయిరెడ్డి స్వయంగా కొంతమంది సన్నిహితుల దగ్గర అన్నాడట. దీన్ని బట్టి చూస్తుంటే ఈ అసంతృప్తి జ్వాలలు, ఈ బాధ, ఈ దుగ్ధ అనేది అప్పుడే మొదలయ్యాయి. అది కూడా కారణాల్లో ఒకటి కావచ్చు. సో ఆ కారణం చేతి పోయాడని చెప్పేసి మనం అనడానికి లేదు కానివ్వండి, కారణాలు వెతుకుతుంటే ఇదిగో ఇలాంటి మేజర్ పాయింట్స్ అయితే దొరుకుతున్నాయి.
ఇక రెండో కారణం మనం చూసినట్లయితే చాలా ముఖ్యమైనది. ఇది 99% ఈ కారణం తన రాజీనామాకు రాజకీయ సన్యాసానికి దగ్గరగా ఉంది, ముడిపడి ఉండొచ్చు. అరబిందో కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఎస్, ఇప్పటికే శరత్ చంద్రారెడ్డి ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉండి సుదీర్ఘకాలం జైలు జీవితం గడిపి తిరిగి వచ్చాడు. ఇప్పుడు కాకినాడ పోర్టు విషయంలో, కాకినాడ పోర్టు కానివ్వండి, ఆ సెజ్ విషయంలో కానివ్వండి, మరొక్కసారి ఆ పరిస్థితే వచ్చిందంటే ఇక తను తలెత్తుకొని తిరగలేడు. అరబిందో కుటుంబం అంటే ఎవరు? తన అల్లుడి కుటుంబం. శరత్ చంద్రారెడ్డి అంటే ఎవరు? తన అల్లుడికి స్వయాన సొంత అన్నయ్య. మరి అలాంటి శరత్ చంద్రారెడ్డి మరొక్కసారి ఈ కాకినాడ వ్యవహారం, సీపోర్ట్ వ్యవహారం, సెజ్ వ్యవహారం వీటిలో కనుక జైలు పాలైతే విచారణ, తాను కూడా ఈడీ ఎంక్వైరీ ఎదుర్కొన్నాడు కదా. 2 సార్లు 3 సార్లు పిలిస్తే ఒక్కసారి వెళ్ళాడు ఈడీ ఎంక్వైరీకి. అది కూడా మరి అక్కడ చొక్కలు చూపించారేమో తెలియదు కానీ బయటకు వచ్చి మాత్రం కొంత గాంభీర్యం ప్రదర్శించాడు. అలాంటి పరిస్థితుల్లో తన అల్లుడి కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఇప్పటికే ప్రత్యక్షంగానో పరోక్షంగానో తన వల్ల వాళ్ళు బద్నామైపోయారనేటటువంటి బాధలోనూ దుగ్ధలోనటువంటి vijayasai reddy ఈ ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలోనే సీక్రెట్గా జగన్మోహన్ రెడ్డి లండన్కి వెళ్ళిపోయినప్పుడు ఎవరికీ తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా ఈ వాటాల బదిలీ బదలాయింపు అనేది పూర్తి చేసేశారు. అంటే ఎవరి దగ్గర నుంచి అయితే కాకినాడ సీపోర్ట్ లాక్కున్నాడో తిరిగి మళ్ళీ గుట్టు చప్పుడు కాకుండా జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళినటువంటి సందర్భంలో ఆ వాటాలన్నీ తిరిగి చేశారు. ఇప్పుడు కథ ఎక్కడ కంచికి చేరుతుందంటే ఈ సీపోర్ట్ వ్యవహారం జగన్మోహన్ రెడ్డికి చాలా ముఖ్యమైన అంశం. వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి ఆయనే కథంతా ముందుండి నడిపించాడు. జగన్మోహన్ రెడ్డి కోసం ఆ సీపోర్ట్ లాక్కున్నారు. జస్ట్ పేరుకే అరబిందో వాళ్ళు, జస్ట్ వాళ్ళు బినామీలు అంతే. మొత్తం కథా కమిషన్ మొత్తం జగన్మోహన్ రెడ్డిదే, కథ నడిపించింది మాత్రం విక్రాంత్ రెడ్డి అని చెప్పేసి మొత్తం క్లియర్గా కథ మొత్తం తెలిసిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేకుండా, జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఈ వాటాలన్నీ తిరిగి మళ్ళీ వాళ్ళకి వెనక్కి ఇచ్చేశారు అంటే రేపు ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిన తర్వాత vijayasai reddy తన పార్టీలోనే ఉంటే, రాజ్యసభ సభ్యుడిగా కొనసాగితే జగన్మోహన్ రెడ్డి బతకనిస్తాడా? లేదు, కాకలేదు. అందుకే ఆ భయంతో ఇటు రాజకీయానికి అటు రాజ్యసభ సభ్యత్వానికి శాశ్వతంగా పుల్ స్టాప్ పెట్టేసి, పోతే పోయింది నా రాజకీయ జీవితం, లేకపోయినా పర్వాలేదు అని చెప్పేసి తన కూతురిని తన అల్లుణ్ణి వాళ్ళ కుటుంబాన్ని రక్షించుకునేటటువంటి క్రమంలోనే ఈ కాకినాడ సీపోర్ట్ మరకని పూర్తిగా చెరిపేసి వాళ్ళని రక్షించేటటువంటి ప్రయత్నంలో భాగంగానే తన రాజకీయ జీవితాన్ని కూడా బలిపెట్టుకున్నాడు అనేటటువంటి అంశం అయితే ఇప్పుడు వెలుగులోకి వస్తుంది.
ఒక్కసారి లాజికల్గా ఆలోచిద్దాం. జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళగానే మొత్తం వాటాలు అటు ఇచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డిని అడగడా? వాళ్ళ కుటుంబాన్ని అడగడా? అరవింద వాళ్ళని నిలదీయడా? అసలు వీళ్ళని బతకనిస్తాడా? అదే పార్టీకి మొత్తానికి రిజైన్ చేసి అసలు మొహమే చూపించకుండా వెళ్ళిపోతే ఎవరిని పిలుస్తాడు? ఎక్కడి నుంచి పిలుస్తాడు? ఎలా అడుగుతాడు? ఏం చేస్తాడు? అంటే శాశ్వతంగా బంధం తెంచేసుకుని వెళ్ళిపోతే సేఫ్ కదా. ఎస్, శరీరాలు రెండు ఒకే ఆత్మగా బతికినటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ అంశంలో విడిపోవాల్సిన పరిస్థితి ఈ రకంగా వచ్చిందని చెప్పుకోవడానికి కూడా ఇది ఒక ప్రబలమైన కారణం. అంటే కాకినాడ సీపోర్ట్ అంశం, అరవిందో వాళ్ళని కాపాడుకోవటం అనేది విజయసాయిరెడ్డికి ముఖ్యం కాబట్టి ఇక్కడ ఇలాగా శాశ్వతంగా సెలవు తీసుకున్నాడు రాజకీయ పరంగా అనేది అయితే అర్థమవుతున్న విషయం. ఇక ముచ్చటగా మూడో కారణం కూడా మనం చూసినట్లయితే ఇది పూర్తిగా రాజకీయ కారణం. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగానే ఉన్నాడు, గతంలో పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నాడు, ప్రస్తుతం రాజ్యసభ నాయకుడిగా మాత్రమే కొనసాగుతున్నాడు. పార్లమెంటరీ పార్టీ నేత పోస్టుని ఇలా పీకి జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి దగ్గర నుంచి అలా ఆ ప్లేస్లో వైవి సుబ్బారెడ్డిని కూర్చోబెట్టుకున్నాడు, అంటే తన సొంత బాబాయిని. అక్కడ కూడా చిన్న అసంతృప్తి ఉండే ఉంటుంది, అసంతృప్తి లేదంటానికి వీల్లేదు. మొత్తం ఏకఛత్రాధిపత్యంగా పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా చక్రం తిప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కేవలం రాజ్యసభకే పరిమితం, ఆ ప్లేస్లో సొంత బాబాయిని కూర్చోబెట్టాడంటే కొంత ఎక్కడో బాధ ఉంటుంది. పైగా రేపు 28కో 29కో విజయసాయిరెడ్డి సభ్యత్వం కూడా పూర్తయిపోతుంది. ఆ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేయటానికి మరొక్కసారి తిరిగి ఎన్నిక కావటానికి అవకాశం లేదు. ఎందుకంటే వీళ్ళకి వచ్చింది కేవలం 11 సీట్లు మాత్రమే. ఒకటి కాదు కదా, అరసభ్యత్వం కూడా ఇక దక్కదు. మళ్ళీ 2029లో సార్వత్రిక ఎన్నికలు జరిగి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే తప్ప మరోసారి రాజ్యసభ సీట్లు దక్కేటువంటి అవకాశం అయితే వైసీపీకి లేవు. అంటే ఈ 2-3 సంవత్సరాల కోసం మనం ప్రయత్నం చేయటం దేనికి? ఆ తర్వాత ఎలాగూ రాజ్యసభ సీటు మనకు రాదు. ఒకవేళ నెక్స్ట్ ఏమన్నా వచ్చే అవకాశం ఉన్నా ఈసారి జగన్మోహన్ రెడ్డి ఇస్తాడో లేదో తెలియదు. మరి ఈ కాస్త దానికి ఎందుకు? అదే రాజీనామా చేసి బయటపడిపోయామనుకోండి, బీజేపీ గుడ్ లుక్స్లో ఉంటాం. ఇప్పుడు విజయసాయిరెడ్డి చెప్పాడు స్వయంగా ప్రెస్ మీట్లో, ఒకవేళ నేను రాజీనామా చేస్తే కూటమికి లబ్ధి, నా సీటు కూటమికి వెళ్ళిపోతుందని చెప్పాడు కదా. అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో బీజేపీకి బీజేపీ కూటమికి లాభం చేకూరిస్తే వాళ్ళు గుడ్ లుక్స్లో ఉంటాం. రేపటి రోజున కేసుల బెడద పెద్దగా ఉండదు. అయ్యా మీకోసం త్యాగం చేశాను, నన్ను కాచి కాపాడుకోండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరొక్కసారి ఎలాగూ నాకు రాజ్యసభ సీటు రాదు, వచ్చే అవకాశం లేదు. ఒకవేళ వచ్చే అవకాశం ఉన్నా తనకు దక్కుతుందో లేదో తెలియదు. కాబట్టి ఈ కాస్త దానికి ఎందుకు, ముందే త్యాగం చేస్తే బెటర్ కదా అని చెప్పేసి ఒక ఆలోచనతోటి, పైగా తాను ఎలాగో సన్నిహితం బీజేపీ వాళ్ళకి, గతంలో తాను ఆర్ఎస్ఎస్లో కూడా ఉన్నా అని చెప్పేసి అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటాడట vijayasai reddy సన్నిహితుల దగ్గర. మరి ఆ నేపథ్యంలోనే పోనీ బీజేపీకి లాభం కానీ ఇప్పుడేముంది, వచ్చిన నష్టం ఏంటి, హ్యాపీ కదా అని చెప్పేసి ఆ కారణంతో కూడా వాళ్ళు అడిగిందే తడవుగానో లేదంటే తనంతట తానే ముందస్తుగా త్యాగం చేసేటటువంటి ఉద్దేశంతోనో మొత్తానికి సరెండర్ అవ్వటం అయితే జరిగిపోయింది. సో పదవిలో ఉండి బీజేపీకి శత్రువు కావటం కన్నా పదవి కోల్పోయి బీజేపీకి మిత్రుడవ్వటం మేలు, కూటమికి మిత్రుడవ్వటం మేలు అనేటటువంటి భావనతోనే vijayasai reddy ఈ త్యాగానికి సిద్ధపడి ఉండొచ్చు, ఈ రాజకీయ సన్యాసానికి సిద్ధపడి ఉండొచ్చు అని చెప్పేసి అయితే ముచ్చటగా మూడో కారణం చెప్తోంది. ఇవి మూడు కారణాలు, ముచ్చటైనటువంటి మూడు కారణాలు. కారణం నంబర్ 1, ఎన్నికల తర్వాత పూర్తిగా అసంతృప్తి, ఎన్నికల్లో తనను కాచి కాపాడలేదనేటువంటి బాధ. కారణం నంబర్ 2, అరబిందో కుటుంబాన్ని కాపాడుకోవాలి అనేటటువంటి అంశం. కారణం నంబర్ 3, పదవిలో ఉండి బీజేపీకి శత్రువు కావటం కన్నా పదవి కోల్పోయి బీజేపీకి మిత్రుడవటం మేలు. ఈ మూడు కారణాలైతే vijayasai reddy రాజీనామాకు స్పష్టంగా ప్రధానంగా కనిపిస్తున్నటువంటి అంశాలు. మరి ఇవంతా చూసిన తర్వాత, విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారనేది నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.